చూస్తున్నా కదా, ఇవైతే మనకి జార్జెట్ బెనారస్ బిట్స్ అండి. 2 మీటర్ల బిట్లు, 1.80 నుండి 2 మీటర్ల లెంత్ అయితే ఉంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 99 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మనకి ఏంటంటే స్ట్రైట్ కట్ టాప్స్కి, బేబీ ఫ్రాక్స్కి, ఇలాంటి బేబీ లెహింగాస్కి, ఇలాంటి వాటికి మాత్రమే సెట్ అవుతాయి. ఈవెన్ దుపట్టా పర్పస్ కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. 2 మీటర్లు సింగిల్ లేయర్ అన్నా యూస్ చేసుకుంటాము అంటే దుపట్టా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. బట్ డబల్ బోర్డర్ అనేది ఒక సైడ్ ఇలా వస్తుందండి, ఇంకో సైడ్ చిన్న బోర్డర్ వస్తుంది. ఓకేనా? బోర్డర్స్ మాత్రం ఇలా ఫెయిల్యూర్ అయ్యి వచ్చాయండి. అన్నిటికీ కాదు, కొన్నిటికైతే బోర్డర్స్ ఫెయిల్యూర్ అయ్యి వచ్చాయి. మీ డ్రెస్ అది డిజైన్ చేసుకున్నప్పుడు అవి ఏంటంటే లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. కాస్ట్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 99. Shipping extra, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్లోనే మనకి ఏంటంటే కల్నేత షేడ్ అనమాట. మనకి ప్యాటర్న్ వచ్చేసి ఇది కొంచెం రా సిల్క్ పట్టు టైప్ ఉందన్నమాట. పట్టు బెనారస్ అనమాట. బాగుంది మెటీరియల్ అయితే. టాప్స్ అది డిజైన్ చేయించుకోవడానికి బాగుంటుందండి. 2 తీసుకుంటే సేమ్ షిప్పింగ్లో అయితే వస్తాయి. 3 అలా తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది పెరుగుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది వెయిట్ని బట్టి పెరుగుతుంది. మీ ప్లేస్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్. ఏపీ ఆర్ తెలంగాణ అయితే ఒక షిప్పింగ్ ఉంటుంది 2 బిట్స్కి. అంతకుమించి ఎక్స్ట్రా ఒక బిట్ తీసుకున్న షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ అదర్ స్టేట్స్ ఉన్నాయి కదండి, మహారాష్ట్ర అండ్ తమిళనాడు, కర్ణాటక, ఇవి ఒక్కొక్క స్టేట్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. అవన్నీ కంప్లీట్ డీటెయిల్స్ మీరు వాట్సాప్లోకి వచ్చారనుకోండి, నేను అన్ని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. 99 rupees only. 1.80 to 2 meters length అయితే వస్తాయి. ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు ఈ ఐటెం సేల్ చేసాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ మీరు 2 బ్లౌజెస్ అవుతాయి కాబట్టి ఎవరన్నా కలిసి 2 అయినా మీరు బ్లౌజెస్ అనేది తీసుకోవచ్చు. బ్లౌజెస్కి కూడా సెట్ చేసుకోవచ్చు. దేనికైనా బాగుంటాయి. వీడియోలో ఇంత క్లారిటీగా చూపిస్తున్నా, మళ్ళీ పిక్స్ అంటున్నారు. ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ పిక్స్ తీయాలి అంటే మేము కూడా తీయలేము, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఇది కూడా చూడండి, అసలు మంచి ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా పిల్లలకి. స్ట్రైట్ కట్ టాప్స్ అండి. ఓన్లీ స్ట్రైట్ కట్ టాప్స్కే సెట్ అవుతుంది. సేమ్ బిట్స్ 2 కూడా లేవండి. మళ్ళీ అలా కూడా అడుగుతున్నారు సేమ్ బిట్స్ 2 ఉన్నాయా అని. ఈ ఐటెంలో పర్టికులర్గా సేమ్ బిట్స్ 2 అయితే లేవండి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ కాస్ట్ వైజ్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది కలర్ వచ్చేసి కొంచెం మనకి మస్టర్డ్ కలర్లో వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి నాకు పిక్ అనేది బోర్డర్ కనిపించేటట్టు పిక్ అనేది తీయండి క్లియర్గా. ఎందుకంటే బోర్డర్ కనిపించకపోతే నేను అది ఉంది లేనిది కూడా చెప్పలేను. ఈ ఐటెంకి పర్టికులర్గా కలర్ డిఫరెన్స్ కూడా వస్తాయండి.
పర్టికులర్గా చెప్తున్నాను, కలర్ డిఫరెన్స్ కూడా వస్తాయి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. మళ్ళీ తర్వాత కలర్ డిఫరెన్స్లో వచ్చాయి మేడం అంటే ఈ ఐటమ్ ఇప్పటికీ దగ్గర దగ్గర 7-8 సార్లు సేల్ చేసాము. బట్ ప్రతిసారి సేల్ చేసిన ప్రతిసారి నేను క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను, ఈ ఐటమ్ కలర్ బిట్లు కలర్ డిఫరెన్స్ లిటిల్ బిట్ మనకు వస్తాయి అని. మీకు ఓకే అనుకుంటే పర్చేస్ చేసుకోండి. కానీ ఐటెంకి మాత్రం చాలా మంచి రివ్యూస్ ఉన్నాయండి. అంటే 4 మీటర్స్లో సేల్ చేసాము, కట్ శారీస్లో సేల్ చేసాము, అన్నిట్లో సేల్ చేసామండి ఈ ఐటము పర్టికులర్గా. మళ్ళీ నేను ఐటెం తెప్పించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఐటెం వస్తే కట్ శారీస్ అది కూడా వీడియో అయితే షేర్ చేస్తాను ఐటెం వస్తే. ఇన్ కేస్ ఇప్పుడైతే కలెక్షన్ అయితే 2 మీటర్ బిట్స్ అనమాట. మనకి 1.90 to 2 meters అలా వస్తాయి లెంత్. ఓకేనా? మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇది పట్టు స్టైల్లో వచ్చిందండి. ఈ బిట్ మాత్రం పర్టికులర్గా పట్టు స్టైల్లో వచ్చింది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మనకి ఏంటంటే కొంచెం పేల్ ఆరెంజ్ అండి, కింద కనిపిస్తుంది కదా బోర్డరు, పేల్ ఆరెంజ్ అండి. ఓకేనా? డిజైన్ కూడా ఈ బుటీ కనిపించేటట్టు, ఈ బోర్డర్ అనేది కనిపించేటట్టు పిక్ అనేది తీయండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్లోనే డిఫరెంట్ షేడ్ అండి, పింకిష్ షేడ్ అనమాట. ఆరెంజ్లోని కల్నేత షేడ్ అయితే ఉంది, క్లియర్గా కనిపిస్తుంది కదా మనకి కల్నేత షేడ్ ఉంటుంది. ఓవరాల్గా సూపర్గా ఉంటుందండి బిట్ మాత్రం. ఇది కూడా చెప్పాను కదా, షార్ట్ కట్ టాప్స్కి, లెహింగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, బేబీస్కి అండి పర్టికులర్గా. పెద్దవాళ్ళకి 2 మీటర్లతో లాంగ్ ఫ్రాక్ అవుతుందని నేను ఎక్కడా మెన్షన్ చేయడం లేదు. పెద్దవాళ్ళకైతే షార్ట్ కట్ టాప్ అవుతుంది 2 మీటర్లతో. అండ్ పిల్లలకి మాత్రమే baby frocks, baby lehengas and kurtis ఇలా డిజైన్ చేసుకోవడానికి సెట్ అవుతాయండి. ఓకేనా? ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దామండి. ఇది కూడా అంతే, కలర్ అయితే మనకి కల్నేత బ్లూ అండ్ గ్రీన్ మిక్స్డ్లో కల్నేత షేడ్ అయితే వచ్చేసింది విత్ గోల్డెన్ షేడ్లో. అసలు చూడండి ఎంత షైనింగ్ ఉందో, డిఫరెంట్గా ఉందండి. ఏది నచ్చితే అది మాత్రం మీరు వెంటనే అయితే తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ సింగిల్ బిట్ కావాలన్నా మీరు ఒక బిట్టే కావాలి అని అనుకుంటే ఒక బిట్టే తీసుకోవచ్చు అండి. బట్ 2 బిట్స్ తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది 70 రూపాయలు పడుతుంది. ఒక బిట్ట తీసుకున్నా 70 రూపాయలే పడుతుంది. అది మీరు 2 తీసుకోవాలా ఒకటి తీసుకోవాలా అనేది మీరు చూస్ చేసుకోండి ఫైనల్గా. అండ్ ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, రెడ్ కలర్కి గోల్డెన్ జెరీ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. డిజైన్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, చాలా చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది మస్టర్డ్ కలర్ అండి, కలర్ కూడా చూడండి ఎంత బ్రైట్గా ఉందో.
టమోటా రెడ్ అండి. ఓకే, ఇది పట్టు స్టైల్లో వచ్చిందండి. ఓకే, మనకి పట్టు స్టైల్లో అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ మంచి బ్లూ కలర్ అండి. ఓవరాల్గా ఇది కూడా చాలా చాలా బాగుంది. కల్నేత షేడ్ అయితే వస్తుంది, డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 99 rupees only. Shipping extra, COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మనకి డార్క్ ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ షేడ్కి గోల్డెన్ కలర్ అనమాట. ఇది కూడా ఓవరాల్గా డిఫరెంట్గా ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్. చెప్పాను కదా, ఎక్కడన్నా బోర్డర్స్ మాత్రమే ఫెయిల్యూర్ అవుతాయండి. రిమైనింగ్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. లాస్ట్ వన్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ అండి. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.